వారం రోజుల నుంచి ఎడతెరపలేని వర్షాలు. అలాంటప్పుడు ఎలా ఉంటుంది? చల్లని గాలి, చలిచలిగా అనిపిస్తుంది సాయంత్రం వేళ. అలాంటప్పుడు మా వారి కోరిక మీద హాట్ అండ్ సోర్ వెజిటబుల్ సూప్నైతే తయారు చేసి ఇచ్చాను. దాని కాంబినేషన్గా సగ్గుబియ్యం వడియాలైతే వేయించి ఇచ్చానండి. ప్రతి ఒక్కరికి తెలిసిందే హాట్ అండ్ సోర్. అందులో అది ఉన్న విధంగానే 4 కప్పులు అయితే చిన్న టీ గ్లాసులతో నీళ్లు తీసుకున్నాను. ఆ తర్వాత ఒక గ్లాసు తీసి, అంటే గిన్నెలో 3 గ్లాసులే పోసి ఒక గ్లాసు నీళ్లు బయట ఈ హాట్ అండ్ సోర్ పౌడర్లో కలుపుకున్నాం. ఇందులో చిన్నగా నూడిల్స్ కూడా కనిపిస్తున్నాయండి. చాలా బాగుంటుంది కదా, ప్రతి ఒక్కరికి తెలిసిందే. వేడివేడిగా ఈ చల్లని వాతావరణంలో ఇలా తీసుకుంటే చాలా బాగుంటుంది. అందరికీ ప్రిపరేషన్ ఎలాగో తెలిసిందే. మనం కావాలంటే రస్కులు తీసుకోవచ్చు, అలాగే వడియాలు తీసుకోవచ్చు, మసాలా పాపడ్ తీసుకోవచ్చు, ఎవరికి అనుకూలంగా ఉంటే ఆ విధంగా. నేనైతే మా వారి కోరిక మీదకు చక్కగా ఒక ప్యాకెట్ తయారు చేసుకొని నేను మా వారు మా ఇంట్లో నేను తయారు చేసిన సగ్గుబియ్యం వడియాలతో తీసుకున్నాం. ఈ హాట్ అండ్ సోర్ చాలా బాగుంటుందండి. ఈ నోటికి చక్కగా ఈ నూడిల్స్ తగులుతూ చాలా రుచిగా ఉంటుంది. కారం కారంగా తాగే వాళ్ళకి ఇంకా ఇందులో ఎన్నో రకాల సూపులు ఉన్నాయి, కానీ మా వారు ఏది ఇష్టపడరు, ఒక్క హాట్ అండ్ సోర్ తప్ప. కొన్ని రకాల సూపుల పేర్లు కూడా తెలియదు, కానీ నేను ఇంట్లో మాత్రం చక్కగా తయారు చేసుకుంటానండి. ఇంట్లో వెజిటబుల్ ఉడకబెట్టి నీళ్లు ఉంటాయి కదా, వాటితో అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు చక్కగా వేసుకొని ఈ వెజిటబుల్స్ ఉడకబెట్టి నీటిలో క్యారెట్ అలాగే ఉల్లికాడలు వేసుకొని తాగితే చాలా బాగుంటుంది. కార్న్ఫ్లోర్ వేసుకొని. ఇందులో చెప్తారు ప్రిజర్వేటివ్స్ లేవు, నో ప్రిజర్వేటివ్స్ అంటారు, కానీ నాకైతే కొంచెం చిన్న అనుమానమే. కానీ రెడీమేడ్గా దొరుకుతున్నాయి, అప్పటికప్పుడు సామాన్లతో తెచ్చుకున్నాను కాబట్టి వేడివేడిగా మేము ఈ వాతావరణానికి తగ్గట్టు హాట్ అండ్ సోర్ చేసి ఇచ్చాను మా వారికి. ఇంట్లో రస్కులు లేవు కాబట్టి, లేదు అంటే రస్కులు వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్. నేను సగ్గుబియ్యం వడియాలతో మేమైతే ఆ రోజు తీసుకున్నాం. కానీ ఇంట్లో చక్కగా రాగిపిండి కానీ, అలాగే కార్న్ఫ్లోర్తో కానీ, మొక్కజొన్న గింజలతో కానీ ఇలా సూప్ చేసుకొని వెజిటబుల్ సూప్తో కానీ చేసుకుంటే చాలా మంచిది హెల్త్ పరంగా. రెడీమేడ్ వాటిని నేను కూడా ఎంకరేజ్ చేయనండి, కానీ అవసరార్థం మనం వాడుకోవాలి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకుంటాను. మీ పార్థ.